అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో సుమారుగా ఆ 5 ఏళ్ళు 2019 నుంచి 2024 మధ్యలో 3500 కోట్లకు పైగా లిక్కర్ స్కామ్ జరిగింది అనే ఆరోపణ, ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, అరెస్టులు జరిగాయి, కేసు నమోదైంది, దర్యాప్తు కూడా జరుగుతోంది. అయితే ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ కంట్రోల్లో మాత్రమే, సిట్ మాత్రమే దర్యాప్తు చేసిన ఈ కుంభకోణం మీద ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా దృష్టి పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే నేను నిన్న రాత్రే చెప్పాను, ఇది ఏమీ అంత డెప్త్గా వెళ్ళరు, జగన్మోహన్ రెడ్డి గారి వరకు వెళ్ళరు, ఆయన చుట్టూ వెళ్తారేమో తప్ప ఆయన వరకు వెళ్ళరు. వివేకానంద రెడ్డి గారి కేసు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి వరకు అండ్ ఆయన సోదరుడు వరకు, ఆ కుటుంబం వరకు వెళ్లకుండా చుట్టుపక్కల వెళ్ళి వదిలేశారు కదా. మేబీ ఇది కూడా అదే అవ్వచ్చు, చెప్పలేం. బీజేపీ వాళ్ళ ఆలోచనలు ఎప్పుడు ఎలా ఉంటాయో, ఏ టార్గెట్స్ మీద పనిచేస్తారో, ఎప్పుడు ఏ పోవేస్తారో చెప్పలేం. వాళ్ళ గుప్పెట్లో ఉన్నంత వరకే ఉంటారు కూడా. అయితే ఈ ఈడీ దర్యాప్తులో కొన్ని సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఆల్రెడీ 2 రోజుల కిందట ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ 5 రాష్ట్రాల్లో ఢిల్లీ, తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఈ 5 రాష్ట్రాల్లోని ఈ లిక్కర్ స్కామ్ కుంభకోణంలో ఎవరెవరైతే నిందితులుగా ఉన్నారో, రాజ్ కేసిరెడ్డి కావచ్చు అండ్ వైఎస్ అనిల్ రెడ్డి గారికి సంబంధించి ఈ డైరెక్టర్లు కొంతమంది ఈ లిక్కర్ స్కామ్ నిందితులు ఉన్నారు కదా, వాళ్ళు పెట్టిన షెల్ కంపెనీలు, వాళ్ళు ఎప్పటి నుంచో పెట్టుకున్న కొన్ని కంపెనీలు, ఆ కంపెనీల్లో 20 చోట్ల సోదాలు చేశారు. సోదాలు చేసి హార్డ్ డిస్కులు స్వాధీనం చేసుకున్నారు, కొన్ని రికార్డులు స్వాధీనం చేసుకున్నారు, కొన్ని మొబైల్స్, కొన్ని ల్యాప్టాప్లు అన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ 2 రోజుల్లో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అనలైజ్ చేసే క్రమంలో కొన్ని ఆధారాలు దొరికిపోయాయి. స్కామ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది, అక్రమంగా నిధులు మళ్లింపు జరిగింది అనడానికి ఈడీకి ప్రస్తుతానికి దొరికిన ఆధారాలు ఏమిటంటే, ఒకటి ఫేక్ ఇన్వాయిస్లు, నిజమైన లావాదేవీలకు మించి డబ్బులు చెల్లించడానికి నకిలీ ఇన్వాయిస్లు సృష్టించారంట. ఆ ఇన్వాయిస్లు ఈడీ అధికారుల కళ్ళుకి కనిపించాయి. ఆ రికార్డుల్లో చాలా వరకు ఫేక్ ఇన్వాయిస్లు ఉన్నాయి. సో వాళ్ళు రాసిన ఇన్వాయిస్లు చాలా వరకు కూడా నకిలీ బిల్లుల ద్వారానే డబ్బులు డ్రా చేసినట్టుగా గుర్తించారు. అది ఒకటోది. అలాగే షెల్ కంపెనీల సృష్టి, ఉనికిలో లేని కంపెనీలు, అసలు వ్యాపారమే చెయ్యని షెల్ కంపెనీలు సుమారుగా 40 వరకు క్రియేట్ చేశారు. ఈ సొమ్మును మళ్లించడానికి, డైవర్ట్ చేయడానికి, కేవలం ఆ ఉద్దేశంతోనే లిక్కర్ స్కామ్ ముడుపులు తీసుకోవడానికి, దాన్ని మళ్లించడానికి, దాన్ని వైట్గా మార్చుకోవడానికి ఒక 40 షెల్ కంపెనీలు సృష్టించారు అనడానికి కూడా ఈడీ దగ్గర కొన్ని ఆధారాలు దొరికాయి. అలాగే నగదు స్వాధీనం చేసుకున్నారు. దాదాపుగా ఈ సోదాల్లో 38 లక్షల రూపాయల నగదు దొరికింది. వాటితో పాటు సిట్ దర్యాప్తులో ఈ నగదు లావాదేవీలకు సంబంధించి కొన్ని వీడియోలు వచ్చాయి కదా, ఆ వీడియోలు కూడా ఇప్పుడు ఈడీ దగ్గరకు వెళ్ళి ఈడీ దాన్ని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించి వెరిఫై చేస్తున్నారు. వీటితో పాటు డిజిటల్ ఆధారాలు కొన్ని డాక్యుమెంట్లు దొరికాయన్నమాట. అంటే దర్యాప్తులో భాగంగా కీలకమైన రికార్డులు, హార్డ్ డిస్కులు, ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన డాక్యుమెంట్లు, డిజిటల్ హార్డ్ డిస్కులు, ల్యాప్టాప్లు తీసుకున్నారు కదా. సో వీటిలో ఈ డబ్బులు ఏ విధంగా మళ్లించారు, ముడుపులు ఏ విధంగా మళ్లించారు, ఏ ఏ కంపెనీకి ఎంత ఎంత ఇచ్చారు, ఎవరి పేరు మీద ఇచ్చారు, ఎవరు ఏం చేశారు, ఏ తేదీని చేశారు, దానికి ఎక్కడ కలుసుకున్నారు, ఇవన్నీ కూడా రాసిపెట్టి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇప్పుడు ఈడీ కంట్రోల్లోకి వెళ్ళిపోయాయి. వాటితో పాటు విదేశాలకు నిధులు మళ్లింపు వ్యవహారం కూడా ఈడీ దృష్టిలో పడింది. సుమారుగా 400 కోట్లతో ఆఫ్రికాలోని టాంజానియాలో ఒకటి, అలాగే మరో చోట మరో చోట, అలాగే దుబాయ్లో కొన్ని చోట్ల పెట్టుబడులు పెట్టడం, అలాగే ఇతర రాష్ట్రాల్లో కొన్ని చోట్ల పెట్టుబడులు పెట్టడం, ఇవన్నీ కూడా ఈడీ దృష్టికి వెళ్ళాయి. ఇవన్నీ కూడా ఆధారాలతో సహా ఈడీకి కనిపించాయి. సాధారణంగా ఈడీ కోటి రూపాయలు మనీ లాండరింగ్ జరిగిన, క్విడ్ ప్రోకో జరిగినా సరే వదిలిపెట్టదు. అలాంటిది వేల కోట్ల రూపాయలు ఈ విధంగా జరిగితే ఈడీ ఎందుకు వదిలిపెడుతుంది? సో ఈడీ వీళ్ళ మీద రైడ్ చేయడానికి ముందే కొంచెం ప్లాన్ అది ప్రిపేర్ చేసుకొని ఉన్నారు, ఎక్కడెక్కడ రైడ్ చేయాలి, ఏమేమి స్వాధీనం చేసుకోవాలని. అలా పకడ్బందీ ప్లాన్ ప్రకారం వెళ్ళారు, చేసుకున్నారు. ఇప్పుడు ఆధారాలు అయితే పట్టుకున్నారు. అయితే ఆధారాలు పట్టుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. నెక్స్ట్ వాళ్ళు అరెస్టుల వరకు వెళ్తారా లేదా, చర్యలు తీసుకుంటారా లేదా అనేది తర్వాత విషయం. ప్రస్తుతానికైతే మాత్రం వ్యవహారం సీరియస్గానే జరుగుతుంది. Thank you.